హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం మీ అందరికీ తెలిసిన విషయమే. గతంలో కూడా నేను ఈ పథకానికి సంబంధించి వీడియో అయితే చేయడం జరిగింది. ఈ పథకంలో లబ్ధిదారులు ఎవరు అంటే వ్యవసాయ భూమి లేనటువంటి వ్యవసాయ కూలీలు, అదేవిధంగా వారి దారిద్ర్య రేఖకి దిగువన ఉన్నటువంటి వారికైతే అవకాశం ఉంటుంది. ఈ యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటుగా ఉపాధి హామీ జాబ్ కార్డునైతే కలిగి ఉండాలి. ఓన్లీ కార్డు కలిగి ఉండడమే కాకుండా అందులో సంవత్సరానికి వంద రోజుల పని ఉంటుంది కదా, కేవలం ఒక ఇరవై రోజుల పనినైతే కంప్లీట్ చేసుకున్నటువంటి వారు మాత్రమే అర్హులుగా ఉండడం అయితే జరుగుతుంది. అయితే గత జనవరి నెలలోనే ఈ యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులని ప్రతి లబ్ధిదారుని అకౌంట్లో జమ చేస్తాము అని చెప్పేసి చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అప్పుడైతే ఎనభై మూడు వేల మందికి మాత్రమే ఈ డబ్బులని రిలీజ్ చేయడం జరిగింది. మిగతా వారికి సంబంధించిన అప్డేట్ ఇంతవరకు ఎప్పుడూ కూడా రాలేదు. ఈరోజు మనం పత్రిక ప్రకటన రూపంలో బిగ్ బ్రేకింగ్ న్యూస్ని అయితే చూడబోతున్నాం. ఈ యొక్క న్యూస్కి సంబంధించి పూర్తి వివరాలని నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, వారంలోనే ఆత్మీయ భరోసా అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. వానాకాలం సీజన్లో రైతులకి పెట్టుబడి సాయం అందించిన ప్రభుత్వం మనందరికీ తెలిసిన విషయమే. గత వారం రోజుల ముందు రైతు భరోసా పథకాన్ని అయితే అందించడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు భూమి లేని వ్యవసాయ కూలీలకి ఆర్థిక సాయం చేసే అంశంపై దృష్టి సారించింది. ఈ ఏడాది జనవరిలో ప్రారంభించిన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి సంబంధించిన తొలి విడత చెల్లింపులు పూర్తి చేయాలని నిర్ణయించింది. ఈ మేరకి పెండింగ్లో ఉన్న రూపాయలు రెండు వందల అరవై ఒక్క కోట్లను చెల్లించేందుకు కసరత్తు చేస్తుంది. ఈ ఎనభై మూడు వేల మందికి ఎవరికైతే ఈ యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులని జమ చేయడం జరిగిందో, అది కాకుండా మిగిలినటువంటి అర్హులకి ఇంకా రెండు వందల అరవై ఒక కోట్లు డబ్బులని రిలీజ్ చేసినట్టయితే ఈ యొక్క పథకం ఒక విడత అనేది కంప్లీట్ అయితే అవ్వడం జరుగుతుంది. ఒక విడత టైం దాటిపోయింది, రెండో విడత వేయాల్సినటువంటి టైం కూడా రావడం అయితే జరిగింది. అయితే ప్రస్తుతానికి ఆ ఫస్ట్ విడతలో ఎవరికైతే అమౌంట్ రాలేదో వారందరికీ సంబంధించినటువంటి రెండు వందల అరవై ఒక కోట్ల రూపాయలనైతే రిలీజ్ చేయాలి అని చెప్పేసి ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అయితే ఆర్థిక శాఖకి ఉత్తర్వులను జారీ చేయడం జరిగింది. ఇక్కడ ఒకసారి నేను ఇదివరకే మీకు చెప్పాను, ఇందులో అర్హులు ఎవరు అంటే దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న ఉపాధి హామీ పథకంలో జాబ్ కార్డు కలిగి ఉన్న కనీస ఇరవై పని దినాలు పూర్తి చేసిన భూమి లేని కూలీలు ఇక్కడ అర్హులుగా నిర్ణయించడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా ఫస్ట్ విడతకి సంబంధించి ఎనభై మూడు వేల మందికి ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, మనకి ఈ యొక్క పత్రికలో కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఎనభై మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు మంది కూలీలకైతే ఫస్ట్ విడతలో యాభై కోట్ల రూపాయలను చెల్లించినట్టుగా మనకి తెలుస్తుంది. ఇంకా మిగతా నాలుగు లక్షల ముప్పై ఐదు వేల మూడు వందల నాలుగు మంది కూలీలకి రెండు వందల అరవై ఒక్క కోట్లు అనేది చెల్లించాల్సి ఉంది. అప్పుడే జనవరి నెలలోనే చెల్లించాల్సినటువంటి ఈ యొక్క అమౌంట్ని పలు కారణాల వల్ల డబ్బులు సరిపోక వాటినైతే ఆపివేయడం జరిగింది. ఆ ఫస్ట్ విడతని చెల్లించడంతో పాటుగా ఇప్పుడు రెండో విడత సమయం కూడా స్టార్ట్ అయ్యింది కాబట్టి ఈ రెండో విడత కూడా రిలీజ్ చేస్తారా, అసలు ఏం జరుగుతుంది, ఫస్ట్ విడత రిలీజ్ చేసి ఆపివేస్తారా అనేటటువంటి పూర్తి విషయాలని కూడా నేను మీకు మరో వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతుంది. ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకి సంబంధించి నిధులు జమ అయిన వెంటనే నేను మీకు వీడియో రూపంలో అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ అన్నీ కూడా మిస్ కాకుండా మీ వరకు రావాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. ఇలాంటి మరో వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you very much.